అర్ధనారీశ్వర ఆలయం కొత్తగూడ, హైదరాబాదు, తెలంగాణలో ఉన్న ఏకైక ఆలయం. మహాబలిపురంలో విగ్రహం తయారు చేయించి ఆలయం మొత్తం నల్లరాతితో ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. పెద్దమ్మ తల్లి, నాగదేవత, శ్రీ హేమలంబ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉపాలయాలు ఉన్నాయి. ఈ ఆలయంలో విగ్రహం నల్లరాతి గ్రానైట్తో ఎత్తు ఐదడుగులు ఉంటుంది. శివుడు ఢమరు త్రిశూలంతో, పార్వతి పువ్వులు అద్దంతో కలిగి ఉంటుంది. రుద్రాభిషేకం, మహామృత్యుంజయ హోమం, దుర్గా సప్తహస్త చండీ యాగం చేస్తారు. ఆలయం చతురస్రాకారంలో ఉండి మధ్యలో గోపురం పిరమిడ్ ఆకారపు పైకప్పుని కలిగి ఉంది. స్వామి ఆరాధన వివాహం, సంతానం, ఆరోగ్యంనకు శుభం. సమీప railway station Nampally, Kachiguda, Allwyn X roads, Kondapur road ద్వారా కిమ్స్ ఆసుపత్రి తర్వాత ఎడమవైపుకు వెళ్ళాలి. దర్శన సమయం ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు.